యాంకర్ గా పనిచేస్తూ ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డ స్వేచ్ఛ మరణాన్ని పాత్రికేయులు జీర్ణించుకోలేకపోతున్నారు. జూబ్లీహిల్స్ జర్నలిస్ట్ ఇన్ సొసైటీ ఎన్నికల్లో పోటీ చేసి ఇటీవలే ఆమె మొదటి ప్రయత్నంలోనే ఘన విజయం సాధించింది. త్వరలోనే జరగనున్న ఇంటి స్థలానికి కేటాయింపులో కూడా ఆమె క్రియాశీలకంగా వ్యవహరిస్తోంది. ఒకవైపు టీ న్యూస్ లో యాంకర్స్ గా ఆమె హెడ్ గా ముఖ్యమైన బాధ్యతలను పోషిస్తోంది. మరోవైపు భారతదేశంలోని పెద్ద జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో అగ్రభాగాన ఉన్న జూబ్లీహిల్స్ సొసైటీలో ఆమె కీలకమైన పదవులు కూడా ఉన్నారని అనడం అతిశయోక్తి కాదు. విప్లవ స్ఫూర్తితో సమసమాజ భావజాలంతో మహిళలకు కొండంత అండగా ఉన్న స్వేచ్ఛ రకాల బంధం, ప్రేమ సమాజాన్ని, ప్రత్యేకించి జర్నలిజం రంగాన్ని కుదిపేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఇటీవల మృతి చెందిన journalist cooperative housing society managing committee సభ్యురాలు మరియు సీనియర్ యాంకర్ స్వేచ్ఛ మృతి పట్ల పలువురు సభ్యులు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి మాజీ ఎడిటర్ కె శ్రీనివాస్, సొసైటీ ప్రధాన కార్యదర్శి రవీంద్రబాబు, ఉపాధ్యక్షుడు లక్ష్మీనారాయణ, కోశాధికారి మహేష్ గౌడ్, జాయింట్ సెక్రటరీ భాగ్యలక్ష్మి, డైరెక్టర్లు హస్మి, కమలాకర్, వెంకటాచారి, సంఘాల నేతలు బసవ పున్నయ్య, మారుతీసాగర్ మరియు సభ్యులు మంజుల, మంజరి, ఉప్పు పున్నయ్య, మారుతీసాగర్, వీరాంజనేయులు, సైదారెడ్డి, కాసుల ప్రతాప్ రెడ్డి, యోగి అశోక్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడుతుంది. కానీ స్వేచ్ఛ చనిపోయిన తర్వాత అదే సోషల్ మీడియా, శ్రీనివాస్ గారు హంబుల్గా మాట్లాడినారు, కానీ యూట్యూబర్స్ పర్టికులర్లీ కొంతవరకు మెయిన్ స్ట్రీమ్ మీడియా చాలా అన్యాయంగా బిహేవ్ చేసి స్వేచ్ఛను మరోసారి చంపేస్తున్నారు. స్వేచ్ఛ నిజంగానే ఆమె వృత్తిలోకి ఎంతైనా కొత్తలోనే మాకు తెలుసు. తెలంగాణ ఉద్యమం మీద ఆసక్తి, రాజకీయ కుటుంబం నుంచి ఆమె వచ్చింది కాబట్టి శంకరన్న అందరికి తెలిసిన వాడు, పుస్తకాల షాప్ ఉండేది, అట్లాగే శ్రీదేవి గారు తెలుసు. ఈ అమ్మాయి వచ్చి మాతో, అసలు ఒక అమ్మాయి జనరల్గా మా వాళ్ళందరూ మాట్లాడుకునే ధోరణి వేరే ఉంటుంది. ఐదుగురం ఆరుగురం ఉన్నప్పటికీ కూడా మాతో కార్లలో ఆదిలాబాద్, మంచిర్యాల, నిజామాబాద్ ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా తిరిగింది అమ్మాయి. చాలా డేర్. తర్వాత చాలా స్పష్టంగా చెప్పేది, ఎవరైనా ఏమన్నా పనులు మాట్లాడితే ఏం సార్ ఇది అని డెఫినెట్గా ఆమె తిరగబడింది. అంటే మాలో కూడా అది ఉండప్పుడు మాట్లాడద్దు, ఆ సెన్సేషన్ స్వేచ్ఛ చేస్తారు. చాలా చైతన్యం గల అమ్మాయి. అప్పుడు తెలుసు మాకు. అప్పటి నుంచి దాదాపుగా చనిపోయేదాకా కూడా మాతో చేరాని అమ్మాయి. నన్ను డాడీ అనేది నిజంగా కూడా షేర్ చేసుకునేది. ఈ ఒక్క విషయం తప్ప అన్ని షేర్ చేసుకునేది, కష్టాలు సుఖాలు చెప్పుకునేది. కొత్త కారు కొన్నప్పుడు అకాడమీకి వచ్చి ఒక రోజంతా భోజనాలు గిజనాలు అన్నీ చేసి ఒక మూడు నాలుగు గంటలు ఉండి వెళ్ళిపోయింది. అంటే ఒక విజయం లాగా వచ్చింది అక్కడికి. అట్లే కొత్త ఉద్యోగాలకు మారిన ప్రతిసారి వచ్చేది, ఏది దాచుకునేది కాదు. కానీ వ్యక్తిగత జీవితంలో దాచుకోవడం ఎందుకు దాచుకుంటారంటే మనం అంతా జడ్జి చేస్తుంటాం, వ్యక్తిగత జీవితాల్లో తొలగి చూస్తుంటాం, గాసిప్ చేస్తుంటాం. మనకు అది ఎట్లా ఉంటుందంటే మనం ఆ గాసిప్లలో పడిపోతాం. ఎంత గొప్ప వాళ్ళని మనం బయట అనుకున్నప్పటికీ కూడా ఈ గాసిప్లలో పడిపోతారు, జడ్జి చేస్తుంటారు. ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, ఆ పెళ్ళి ఎందుకు ఇచ్చిపెట్టినావు, ఆయన ఎందుకు ఇచ్చిపెట్టినావు, ఆయన మంచివాడు ఉండే కదా, అసలు ఆయన ఎందుకు ఇచ్చిపెట్టాల్సి వచ్చింది నీకు? కుటుంబంలో తల్లిదండ్రులకు ఎంత ఆందోళన ఉంటుందో బయట వాళ్ళకి ఆందోళన ఉండదు. తల్లిదండ్రులకు ఏముంటుంది, అయ్యో సెటిల్ అయితే బాగుండు అని. చాలాసార్లు మామూలు వైవాహిక సంబంధాల్లో బిడ్డ పో పోలేవు, ఎంత ఇన్సున్నా కూడా అక్కడ ఉండలేవు, ఇట్లా మాట్లాడుతున్నారు. అది కుటుంబం బాధ్యతగా ఉండి వాళ్ళు కష్ట నష్టాలు ఉంటాయి కాబట్టి ఒంటరి అమ్మాయి అంటే వాళ్ళు మళ్ళీ సంసారాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. బయట వాళ్ళు జడ్జ్ చేస్తున్నారు, ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, ఈ పెళ్ళి ఎందుకు చేసుకోలేదు, మళ్ళీ ఈ రిలేషన్లోకి ఎందుకు పోలేదు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి అమ్మాయి ఒకరు. కానీ ఇది ఆమె చుట్టూ ఉన్న సమాజం బాధ్యతగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. సమాజం అంటే ఒకరి బాధ్యత కాదు, మన బాధ్యత. మనం అట్లా ఉన్నాం కాబట్టి ఆమె చెప్పుకోలేకపోయింది అనే అర్థంలో మనం చూడాల్సి ఉంటుంది. రెండో వైపు ఏమంటే క్షీణిస్తున్న విలువలు అంటాం కదా, మనం ఒకరికొకరు మాట్లాడుకునేదే తగ్గిపోయింది. ఒకరికొకరు మాట్లాడుకోవడం లేదు, ఇప్పుడు కష్టసుఖాలు పక్కన పెట్టండి, అసలు మాటలే బంద్ అయిపోయింది. ఎదురుగున్నా కూడా పక్కకున్నా కూడా. ఇంతకుముందు సాగర్ నాకు ఒక మెసేజ్ చేసిన ఉదాహరణ చెప్తున్నా, మాటలు బంద్ అయిన యుగంలో జీవిస్తుంది. దీనివల్ల బహుశా ఆ క్షణం గడిపితే ఆత్మహత్యలు ఎప్పుడైనా ఒక క్షణం పని పురుషుడికే ఆ ఛాన్స్ ఉంటుంది. పురుష